జిల్లాలు యూనిట్గా డీలిమిటేషన్ అంటూ దిశ పత్రికలు వచ్చింది. జిల్లాలని యూనిట్ కింద తీసుకొని డీలిమిటేషన్ చేస్తారట. పునర్విభజనతో మారనున్న అసెంబ్లీల రూపురేఖలు, జిల్లా సరిహద్దులతో సరిహద్దులోనే నియోజకవర్గంలోని మండలాలు అంటూ గతంలో జిల్లాల యూనిట్లు అంటే అది ఎట్లా ఉంటుండే అంటే ఒకే నియోజకవర్గం రెండు జిల్లాలలో ఉంటుండే, అంటే ఒక రెండు మండలాలు పక్క జిల్లాలో కూడా ఉంటుండే. ఫర్ సపోజ్ భువనగిరి, యాదాద్రి భువనగిరి పక్కన నల్లగొండ అనుకుందాం, ఉదాహరణ చెప్తా ఉన్నా. సో ఇందులో ఉండే నియోజకవర్గాలు అంటే నియోజకవర్గంలోంచి కొన్ని మండలాలు తీసి పక్క జిల్లాలో కలిపే సందర్భం, మెదక్ సంగారెడ్డి కూడా అట్లే. సో పక్క జిల్లాకి పోతా ఉంటాయి కొన్నిసార్లు, అదే జరిగింది మొన్నటిదాకా. ఆ మండలాలు వేరే జిల్లాలు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. వాళ్ళకి జిల్లా హెడ్ క్వార్టర్ వచ్చేసి వేరే జిల్లా ఉంటుంది పేరు, ఇటు పక్క నియోజకవర్గం ఏమో పక్క జిల్లాలు ఉంటుంది ఆ హెడ్ క్వార్టర్. సో ఈ గ్యాప్ ఉంది కాబట్టి ఈసారి ఏం చేస్తారట అంటే జిల్లాలనే యూనిట్గా తీసుకుంటారట. తీసుకున్న యూనిట్ని డీలిమిటేషన్ చేసి ఇప్పుడు ఆ సరిహద్దులోనే ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తారట. జనగణన తర్వాత రాష్ట్రంలో పెరగనున్న శాసనసభ స్థానాలు, గ్రామ, మండల, పట్టణ, జిల్లా బార్డర్స్ వివరాలు అడిగిన కేంద్రం డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి తుది జాబితా అందించాలని సూచన. ఇప్పటికిప్పుడు జిల్లాల సరిహద్దులు మార్చలేని పరిస్థితుల్లో ప్రభుత్వం, రాష్ట్రంలో అమల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్, జిల్లా సరిహద్దులు మారిస్తే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. అప్పటి వరకు జాబ్ నోటిఫికేషన్లు వేయలేని పరిస్థితి, రాజకీయ పార్టీలకు టెన్షన్ గానే పునర్విభజన అంశం అంటూ ఇక్కడ దాంతో ఎన్ని ముడిపడి ఉంటాయి తెలుసా? ఒకటి రాష్ట్రపతి అనుమతి తప్పనిసరి, ఇంకొకటి జాబ్ నోటిఫికేషన్ వేయలేరు. ఫర్ సపోజ్ మరి పక్క జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తిని, అంటే మండలం పక్క మన జిల్లాలో ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మండలాలు ఎటువైపుకు అప్లై చేసుకుంటాయి అంటే మరి ఎవరు ఎటువైపు వస్తారు? ఈ నియోజకవర్గం అంటే మరి ఈ జిల్లాకు వస్తుంది, కానీ ఆన్లో ఉన్న మండలాలు పక్క జిల్లాలు ఉంటాయి. సో ఆ క్లారిటీ వచ్చేదాకా జాబ్ నోటిఫికేషన్లు కూడా ఇయ్యరాదు. ఆయన లోకల్ అవుతాడా, నాన్ లోకల్ అవుతాడా, పక్క జిల్లాకు సంబంధించిన వాడు అవుతాడా, మరి జోన్లలో ఏ జోన్లో ఉంటాడు అనేది ఇక్కడ క్లారిఫై ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసానికే ఇవన్నీ కూడా పెద్ద తలకాయ నొప్పులుగా, మామూలు నొప్పి కాదుగా, హెడేక్గానే ఉన్నాయని చెప్పి ఇక్కడ ఈ వార్త వచ్చింది. జనగణన పూర్తయిన తర్వాత రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరగనుంది. కొత్త జనాభా లెక్కల ఆధారంగా శాసనసభ స్థానాల పునర్విభజన ప్రక్రియను చేపట్టనున్నారు. జిల్లా యూనిట్గా డీలిమిటేషన్ చేస్తుండడంతో అసెంబ్లీల రూపురేఖలు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా గ్రామాలు, మండలాలు, మున్సిపాలిటీలు, జిల్లాల సరిహద్దు తుది జాబితాను అందించాలని ఇప్పటికే జనాభా లెక్కల అధికారులు ఇక అన్ని రాష్ట్రాలకు సిఎస్లకు లేఖ రాశారు. అంటే డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఉండే సరిహద్దుల ప్రకారమే జనగణన చేపట్టనున్నారు. ఆ లెక్కల ఆధారంగానే నియోజకవర్గాల పునర్విభజన చేయనున్నారు. దీంతో కొత్త అసెంబ్లీ స్థానాలు ఏర్పాటు కావడంతో అనేక అసెంబ్లీ నియోజకవర్గాల సరిహద్దులు మారే అవకాశం కనిపిస్తోంది అంటూ ఇక్కడ ఇది కొంత మన పైన ఇంపాక్ట్ చూపించే వార్త. అందుకోసమే చెప్తా ఉన్నా, సగటు ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట యాభై మూడుకు పెరిగే అవకాశం ఉంది. నూట పంతొమ్మిది ఉండే సరే, కొంతమంది మంచి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, చాలా మంది దొంగ ఎమ్మెల్యేలు ఉన్నారు, లంగలు కూడా ఉన్నారు. ఇక నూట పంతొమ్మిది సరిపోతలేదని నూట యాభై మూడు వాళ్ళ పదవులు ఎట్లా పెరుగుతున్నాయి చూడుర్రి, జనాభాను బట్టి పెరుగుతుంది అనేది ఒక లెక్క. సరే, భూమి ఏమంటారు కదా, జాగ్రఫీ అయితే ఏం చేంజ్ కాదు, పైగా భూమి అయితే ఏం పెరగదు, కానీ పెరిగిన జనాభా ప్రకారము, ఓట్ల ప్రకారము ఈ నియోజకవర్గాలను పెంచాలి. ఈ పెంచితే వాళ్ళ ఉద్యోగాలు ఒక ముప్పై వరకు పెరిగేటట్టు ఉన్నాయి. ముప్పై మంది ఎమ్మెల్యేలు పెరుగుతారు. ఇక ఆశావాహులు మస్తుకుంటారు. కానీ ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ఈ నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారయ్యా అంటే ఇక మనందరికీ ఎరక ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరి పని ఏమున్నది. ఆ చెప్పులు వేసుకొని మొదలైనోడు ఏ బెంజ్ కార్లలో తిరుగుతా ఉన్నాడు. ఇంకో ముప్పై మందిని పెంచి పోషిద్దాం, జీతాలు ఇద్దాం, పెన్షన్లు ఇద్దాం, వాళ్ళని నెత్తి మీద పెట్టుకుందాం, మోద్దాం, భరిద్దాం. ఏం చేస్తాం మరి, మన కర్మ అది. అయితే ఇప్పటికి నూట యాభై మూడు పెరిగే అవకాశం ఉంది. అయితే జనాభా సగటు ఆధారంగా పది శాతం తక్కువ కానీ ఎక్కువగానే ఉండే విధంగా నియోజకవర్గాలను విభజిస్తారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై ఏడులో ఒకవేళ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లుగా లెక్కిస్తే ఒక్కో నియోజకవర్గం సగటు జనాభా టూ పాయింట్ సిక్స్ వన్ లాక్గా ఉంటుంది. అంటే ఒకవేళ ట్వంటీ సెవెన్ గురించి మాట్లాడేది, ఇలా ట్వంటీ ఫైవ్లు ఉన్నాం, ట్వంటీ సెవెన్కి వెళ్తే అప్పుడు నాలుగు కోట్లు అనుకుంటే కనుక మన జనాభా డివైడెడ్ బై చేస్తే టూ పాయింట్ సిక్స్ వన్ వస్తుంది. అంటే రెండు లక్షల అరవై ఒక్క వేల ఓట్లు వస్తాయి. అయితే దీనికి పది శాతం ఎక్కువగాని తక్కువగానే ఉండే విధంగా అసెంబ్లీ నియోజకవర్గాలను జిల్లా యూనిట్గా తీసుకొని ఏర్పాటు చేస్తారు. మొదట జిల్లాకు ఎన్ని నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలో సగటు తీస్తారు. ఆ జిల్లాలో జనాభాను సగటు తీసుకొని నియోజకవర్గాల సంఖ్యను ఖరారు చేస్తారు. రెండు వేల తొమ్మిదిలో పునర్విభజన జరిగినప్పుడు పన్నెండు పాయింట్ ఐదు కన్నా తక్కువగా సీట్లు రావడంతో ఆ నెంబర్ను పన్నెండుగానే పరిగణించి వరంగల్ జిల్లాలో ఒక సీట్ను తగ్గించి అప్పటి వరకు ఉన్న పదమూడు స్థానాలను పన్నెండుకు తగ్గించారు. ఇదే విధంగా మొదట జిల్లా యూనిట్గా నూట యాభై మూడు సీట్లను విభజించి ఆ సంఖ్యను ఖరారు చేస్తారంటూ గతంలో టూ థౌజండ్ నైన్లో ఒకసారి పునర్విభజన జరిగింది కదా, ఆ టైంలో వాళ్ళకి ఆల్రెడీ పదమూడు సీట్లు ఉంటుండే. కానీ ఆ డివిజన్ లెక్క తీస్తే పన్నెండు పాయింట్ ఐదు వచ్చింది. సో ఐదు వస్తే పాయింట్ ఫైవ్ కానీ అయితే పెట్టరాదు కాబట్టి పన్నెండు లోపు అంటే పన్నెండు నియోజకవర్గాలకు దాన్ని పరిమితం చేసి పదమూడోది తీసేసిర్రు. సో అందుకోసమే ఆ తగ్గించిన విధానం ఏదైతే ఉందో అది జిల్లాల బార్డర్లను బట్టి సెట్ చేయాలని చెప్పి ఈసారి అంటా ఉన్నారు. సో ఇక్కడ ఇదే విధంగా మొదట జిల్లా యూనిట్గా నూట యాభై మూడు సీట్లను విభజించి ఆ సంఖ్యను ఖరారు చేస్తారు. అయితే మారనున్న బార్డర్స్ అంటూ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనకు జిల్లాలే ప్రాతిపదికగా అని కేంద్రం రూపొందించిన చట్టంలో స్పష్టంగా ఉంది. దీంతో జిల్లాల యూనిట్గానే దేశవ్యాప్తంగా అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. అంటే జిల్లాల్లో ఉన్న మండలాల ఆధారంగా కొత్త అసెంబ్లీ నియోజకవర్గాల సరిహద్దులను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా చేయడం వల్లనే ఇగో ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పైకి పైగా నియోజకవర్గాలకు చెందిన మండలాలు రెండు మూడు జిల్లాల్లో పరిధిలో విస్తరించి ఉన్నాయి. కొడంగల్, పాలకుర్తి, హుస్నాబాద్ లాంటి సెగ్మెంట్లు మూడు జిల్లాల్లో, భూపాలపల్లి, పరకాల, కల్వకుర్తి, జనగామ, గజ్వేల్, హుజురాబాద్ లాంటి స్థానాలు రెండు జిల్లాల్లో ఉన్నాయి. అంటే పునర్విభజన తర్వాత అనేక నియోజకవర్గాలు ఇకపై ఒక జిల్లా పరిధిలో ఉన్న మండలాలకే పరిమితం అవుతాయి. అంతేకాకుండా ములుగు, మెదక్, వనపర్తి లాంటి జిల్లాల్లో ఇప్పుడున్న మండలాలతోనే ఒక కొత్త సీట్ ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. ములుగు నియోజకవర్గంలోని కొత్తగూడెం, గంగారం మండలాలు ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలోనే ఉన్నాయి. రాబోయే పునర్విభజనలో అవి మహబూబాబాద్ జిల్లాలో ఏర్పాటయ్యే అసెంబ్లీలో ఒక భాగంగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా అదే సమయంలో వాజేడు, వెంకటాపురం మండలాలు ములుగు నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. ప్రస్తుతం ఈ రెండు భద్రాచలం నియోజకవర్గంలో భాగంగా ఉన్నాయి. అయితే సిరిసిల్ల, గద్వాల, భూపాలపల్లి, నారాయణపేట తదితర జిల్లాల్లో ఇప్పుడున్న మండలాలతోనే కొత్త నియోజకవర్గాలు ఏర్పడతాయంటూ ఇక్కడ జిల్లాల సరిహద్దులు మార్చడానికి మరి ఏం ఆటంకాలు ఉన్నాయి, ఏం ఇష్యూస్ ఉన్నాయి అనేది ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి. కొత్త జిల్లాలు ఏర్పాటు చేయొద్దని, సరిహద్దులు మార్చొద్దని జనాభా లెక్కల అధికారులు ఎక్కడా చెప్పలేదు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఉన్న వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్తున్నారు. ఆ తర్వాత కొత్త మండలాలు, గ్రామాలు, జిల్లాలు, మున్సిపాలిటీలను ఏర్పాటు చేసినా పరిగణలోకి తీసుకోరు. అప్పటి వరకు ఉండే సరిహద్దులను మాత్రమే పరిగణలోకి తీసుకొని జనాభాను లెక్కిస్తారు. ఎస్సీ, ఎస్టీ మహిళలు, గ్రామాలు, మండలాలు, జిల్లాల వారీగా ఇలా జనాభా లెక్కలతో గెజిట్ విడుదల చేసి దాని ఆధారంగానే నియోజకవర్గాల పునర్విభజన చేస్తారు. ఇప్పుడు జిల్లాల సరిహద్దులు మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక ఆటంకాలు ఉన్నాయి. త్వరలో జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఒకసారి ఎన్నికైతే ఆయన ఐదేళ్ల పాటు ఆ జిల్లాకు చైర్మన్గా ఉంటారు. వారు ఎన్నికయ్యాక జిల్లాల మార్పు ఎంతవరకు సాధ్యమవుతుందో అని పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తెలంగాణ ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అమల్లో ఉన్నాయి. ఇప్పుడున్న జిల్లాలను జోన్లు, మల్టీ జోన్లుగా విభజించారు. వీటిని మారిస్తే మళ్ళీ రాష్ట్రపతి ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్పటి వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి వీలుండదు. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. బీసీ రిజర్వేషన్ల కొలిక్కి రాగానే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో ఒకసారి జిల్లాను మారిస్తే వాటి ఆమోదానికి ఎక్కువ సమయం పట్టవచ్చని, దీంతో నిరుద్యోగుల్లో అసంతృప్తి, వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో జిల్లాల పునర్విభజన చేయడం అనేది ప్రభుత్వానికి ఒక సాహసంగా మారనుంది. మరోవైపు రాజకీయ పార్టీలకు పునర్ పునర్విభజన అంశం టెన్షన్ గానే మారింది అంటూ ఆగమాగం అయిపోతా ఉన్నారు. ఆగమాగం అయితా ఉన్నాయి పరిస్థితులు అన్ని చూస్తూ ఉంటాయి పార్టీలు. ఎందుకంటే ఇటు పక్క అసంతృప్తి రావద్దా, అటు పక్క పెంచుకోవాలి ఉద్యోగాలు. మనకు ఉద్యోగాలు ఇస్తారా లేదా సెకండరీ, ప్రైమరీగా వాళ్ళ ఉద్యోగాలు పెంచుకోవాలి, పునర్విభజన చేపట్టాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటిదంటే ఆ జోన్లు మల్టీ జోన్లుగా విభజించారు కాబట్టి, సో ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి, సో రాష్ట్రపతికి పర్మిషన్ తీసుకుంటే తప్ప చేయలేమనేది ఒక పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా జరిగితే ఏమవుతుందంటే, మరి ఆయన ఆ జిల్లాకు చైర్మన్గా వ్యవహరిస్తే భవిష్యత్తులో మళ్ళా మీరు మారిస్తే ఎట్లా? కాబట్టి అది ముందా ఇది ముందా ఎట్లా అయిపోయిందంటే వీళ్ళది ముందు పోతే నుయ్యి వెనక పోతే గొయ్యి అన్నట్టు ఆగంలోనే ఉన్నారు మొత్తానికి.